చంటి కుర్రోడు చంటి కుర్రోడు అని చాలా ఫేమస్ అయినావు. ఏం చేస్తున్నావు అసలు? ఏం కావాలనుకుంటున్నావు?
నాకు సినిమాలో ఒక అవకాశం రావాలా, సినిమాలో సినిమాలో అవకాశం
పో పోనీ సావు నువ్వు చావు పో.
రావాలి. అందరూ నన్ను బొమ్మలు బొమ్మలతో గిలిగిచ్చుకెళ్తా ఆడుకోవాలి. లైఫ్ అంతా చంటి చంటి కూరలెక్కల చంటి కూరలెక్కలా ఉండాలి నేను.
చంటి కుర్రోడు లెక్క అని కూడా మన చంటి పిల్లను కొరికినావు ఎందుకు?
చంటి పిల్లలు నన్ను తాతయ్య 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 అంకులు అంకులు ముసుడు అని అని పిలుస్తున్నారు. మరి అలా అనొచ్చా?
చిచ్చి.
చంటి పిల్లలు నన్ను తాతయ్య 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 అంకులు అంకులు ముసుడు అని అని పిలుస్తున్నారు. మరి అలా అనొచ్చా?
చెప్పు.
చంటి కుర్రోడు యారా యారని పిలవాలి. అలా అంటే ఈ వీడియో నా ఊర్లో కూడా పిలుస్తారు, ఊర్లో ఆంధ్రలో పిలుస్తున్నారు, అందరూ ఊర్లో కామెడీలు చేస్తున్నారు. తాతయ్య తాతయ్య అంకులు ముసలోడు అని పిలుస్తున్నారు. నాకు ఎలా కొడుతుంది నాకు ఎంత, అందుకే కొరకలేదు కొయ్యలు అన్నారు కానీ నన్ను కొట్టు కొట్టారబ్బా. కొడితే ముఖం అంతా వాసిపోయింది. వాళ్ళు కొట్టిన దెబ్బకి లెగలే లెగలేకపోయాను. చంటి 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 కుర్రోడిని.
అట్లా
నేను ఎవరిని కొరకనా, నేను చాలా మంచోడిని.
నాకున్నదొక్కటే టాలెంట్.
నేను ఎవరిని కొరకనా, నేను చాలా మంచోడిని. అందరితోనే మంచిగుంటే నేను చాలా మంచోడిని. నన్ను కావాలని ఎంతమంది ఏడిపిస్తున్నారు, నేను చాలా మంచోడిని.
ఈ వయసులోనే ఇలా ఉన్నారంటే ఆ వయసులో
నేను చాలా చాలా చంటి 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 కుర్రోడిని.
చంటి కుర్రోడు అనుకుంటే అట్లా కొరుకుతావు గీరుతావు అట్లా వేయొచ్చా?
అయితే పని చేస్తాను. దయచేసి మీడియాలందరికీ నమస్కారం. ఇక నుంచి ఎవరిని నన్ను ఎవరిని ఏడిపించారనుకో అంతా దేవుడే ఉన్నాడని అనుకుంటాను. ఎవరిని కర్ను ఎవరిని కొరకను. నన్ను అందరూ నన్ను పాలు తాగి చంటి కుర్రోడు యారా యారని పిలవాలి.
Bye
దయచేసి మీడియాలకి దండం పెడుతున్నాయా, ప్లీజ్ అయ్యా. నన్ను అకౌంట్ ఫాలో అవ్వండి, అకౌంట్ ఇన్స్టాగ్రామ్లో పెట్టండి, వాట్సాప్లో పెట్టండి, చంటి కుర్రోడు కొట్టండి. అకౌంట్ ఫాలో అవ్వండి, అకౌంట్ ఇన్స్టాగ్రామ్లో పెట్టండి, వాట్సాప్లో పెట్టండి, చంటి కుర్రోడు కొట్టండి. నా account చంటి కుర్రోడు.
bye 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 అటు చూపి బై. అవైతే కొరకాలి, నువ్వు ఎట్లా కొరుకుతావు చెప్పు.
ఏది
అది అవైతే కొరకాలి, నువ్వు నువ్వు ఎట్లా కొరుకుతావు అట్లా?
కుక్కలా? కుక్కలంటే కుక్కలు అనుకున్నావు, అది నోరులేని జీవులే. కుక్కలంటే కుక్కలు అనుకున్నావు, అది నోరులేని జీవులే.
ఫు, ఫు, నీ బతుకు జడ. వీళ్ళందరూ నా బిడ్డలే. ఏందే నీ అమ్మ ఒక్కొక్క కుక్కని పదివేలకు అమ్ముకుంటున్నావు. <laughs> అమ్ముకోలేదా? అమ్ముకున్నావు. కొన్న ఆడ స్త్రీ కూడా ముందుకు రావాలి.
మరి అదైతే కొరకాలి, నువ్వు ఎట్లా కొరుకుతావు అట్లా?
అది నా ఒక కోతి. అవి అప్పుడప్పుడు నన్ను చిన్నప్పుడు కోతి కరిచింది. చిన్నప్పుడు కోతి కరిస్తే నేను కూడా కో కోతులాగా మారిపోతుంటాను. అది నేను చేయను. దయచేసి చిన్నప్పుడు కోతి కరిచిందయ్యా, అందుకే అందరినీ కొరుకుతున్నాను. మళ్ళీ మళ్ళీ కోతు కరిపించుకోవాలి నేను.
కోతిలా ఇట్ల ఇట్లా కూడా గీక్కుంటావా? ఓ మళ్ళీ నీతోటి యాంకర్లు దగ్గరకు రావాలంటే, యాంకర్లు నీ దగ్గరకు రావాలంటే ఎట్లా మరి?
అప్పుడప్పుడు కో కోతులా మారుతుంటా. అప్పుడప్పుడు నువ్వు
ఎప్పుడైనా యాంకర్లను ఏమైనా కొరికినావా?
యాంకర్లు ఎందుకు కోరుతున్నాయా? యాంకర్లు అన్న ప్రాణం.
నువ్వు నా లైఫ్లోకి రావడం నేను చేసుకున్న అదృష్టం.
ఎప్పుడైనా యాంకర్లను ఏమైనా కొరికినావా?
యాంకర్లు ఎందుకు కోరుతున్నాయా? యాంకర్లు అన్న ప్రాణం. యాంకర్ కోసం
మొన్న మొన్న యాంకర్ మేడం ని కొరికినావంట కదా,
ఎవరు కొరకులు? ఎవరిని సంటి చంటి చంటి చంటుకోరండి.
చంటి కుర్రోడు అనుకుంటే అందరూ కొరుక్కుంటున్నారు.
ఎవరు కొరత దయచేసి నమస్కారం. చాలా చాలా చంటి చంటి చంటుకోరోని చంటుకోరోని చంటి చంటుకోరోని అందరూ నన్ను యారా యారా ఎలా రారా ఎలా రారా అని పిలవాలా. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారు అని పిలవాలా.
భారతరత్నలా వీడికి బద్దకరత్న బిరుదు ఇవ్వాలి.
యారా బాగున్నారా, యారా యారా చంటుకోరోడా అని పిలవాలి. పీస్.
అయిపోయినది ఏమి ఇచ్చింది నీకు?
హైదరాబాదులకు బొమ్మ ఇచ్చాడు, బాలు ఇచ్చాడు, బాలు బాలు.
వద్దు వద్దు, బాల్ తెస్తావా? హైపరాది ఇచ్చిన బాలా తీసుకురాపో తొందర. చూడండి, హైపరాది బాల్ ఇచ్చినాడంట, బాల్ చేసినాడు చంటి కుర్రోడు. ఈ మధ్యలో చంటి కుర్రోడికి కొంచెం ఆ అంకుల్ తాత అవి అన్నప్పుడు కొంచెం కోపం వచ్చేసి యాంకర్లను కొరికిస్తున్నాడు. చూసి యాంకర్లు ఎవరన్నా జాగ్రత్త, ఎందుకంటే చంటి కుర్రోడు ఫేమస్ అవ్వాలనుకున్నాడు, కానీ మీరు యాంకర్ యాంకర్లుగా వచ్చి పాప మా అంకుల్ అని చెప్పి ఎంటర్టైన్ చేయాలనుకుంటే కొరికేస్తున్నాడు. సో హైపరాది ఇచ్చినటువంటి బాల్ తీసుకొని వస్తున్నాడు మన దోస్తు చంటి కుర్రోడు. బాల్ పట్టుకోయిందా? దా తొందరగా రా.
ఇది ఒకటి ఎంత అనుకున్నావు? ఈ ఐదు వేల రూపాయలు అంట. ఇది ఒకటి ఐదు వేల రూపాయలు, ఇదేమో రెండు వందలు అంట. ఇది వా హైపరాధ గారు హైపరాధ గారు ఇచ్చారు అంటే ఆడుకోమని ఇచ్చారు.
నీకు వాడే ఇచ్చిండా? హైపరాదికి ఏమన్నా ఉందా చెప్పు? లేదంటే శ్రీదేవి డ్రామా కంపెనీలా పెడితే బాగుంటది కదా, కొంచెం వెనకాలకి రా.
కానీ బాగుంటుంది. కానీ జవ అయ్యా హైపరాధ గారు ఒక కామెడీ ఏదైనా చేస్తా, ధ్యానం చేస్తాను, ఒకసారి చెప్తాను, ఒకసారి ఇమ్మంటే ఆయన హైపరాధ గారు నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు. మరి ఏం చేయను మరి?
హైపరాదికి ఒకసారి చెప్పు.
అయ్యా హైపరాధ గారు, నేను చేసిన తప్పులకి క్షమించండి అయ్యా. మీ హైపరాధ గారు నన్ను మాత్రం జబర్దస్త్లో పంపించండి అయ్యా, నన్ను మాత్రం జబర్దస్త్లో పంపించండి అయ్యా. నేను చాలా బాగా చిన్నపిల్లగా ఆడుకుంటాను, కామెడీ చేస్తాను, పీస్ అయ్యా. చో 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 ఓ చిన్నాన్న చాలా చాలా అనుకోండి
ఆయన బచ్చగాని, అదే బచ్చగాని అట్లంటే నీకు ఛాన్స్ వస్తుంది. అయిపో.
అయ్యా. మీ హైపరాధ గారు, మీ బచ్చ బచ్చగారు హైపరాధ గారు, మీ హైపరాధ గారు, మీ బచ్చ బచ్చగారు హైపరాధ గారు
ఆడు బచ్చగాడు అంటే ఆడు ఆడు బచ్చగాడు అంటే ఆడు ఒక కామెడీ అనే కదా,
అయ్యా మీరు కామెడీ, మరి నన్ను కూడా కామెడీ కామెడీ నేర్పండి నేర్పండి హైపరాధ గారా.
మళ్ళీ ఆడు దేవుడు అంటున్నావు నువ్వు.
అలా అంటే ఆయనకు అలా అంటే నవ్వు నవ్వుతాడేమని ఇంకా తీసి ఛాన్స్ ఇస్తామని ఛాన్స్ ఇస్తాడేమని.
ఛాన్స్ ఇస్తాడా? చెప్పు గట్టి అయిపో. నా లోపల యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి, నాకు జబర్దస్త్లో స్క్రిప్ట్ టాలెంట్ ని దొక్కేయకని.
అయ్యా నా దగ్గర టాలెంట్ ఉంది, నా దగ్గర యాక్టింగ్ ఉంది, అని మాత్రం జబర్ జబర్దస్త్లో తీసుకెళ్ళండి అయ్యా. పీస్ అయ్యా, పీస్ అయ్యా, పీస్ అయ్యా, అయ్యా పీస్ అయ్యా.
పిజ్జా ప్లీజా?
ప్లీజ్ ప్లీజ్ అయ్యా.
ఏదో ఒకటి. మొత్తానికి అయితే మొత్తానికి యాక్టర్ కావాలనుకుంటున్నాను.
ఏట రావాలా సినిమాలో కూడా ఒక కామెడీగా చేయాలా, సినిమాలో కూడా బిగ్ బాస్లోకి వెళ్ళాలా, జబర్దస్త్కి వెళ్ళాలి, ఈ సినిమాలో హీరో హీరోగా హీరోగా చేయాలి నేను.
హీరోగా మోనాలిసా మోనాలిసాని వదిలేసి ఇప్పుడు మళ్ళా హీరో.
ఆ హీరో హీరో హీరోగా చేయాలి. ఆహా, మోనాలిస్ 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 పక్కన పక్కనతో యాడ్ చేయాలి నేను.
ఈ పీకలు పెట్టుకుంటే నేను హీరో ఎట్లా అవుతావు? ఇంకా చంటి కుర్రోడు అని ఎవరు అందరూ పగకు వాడేస్తారు.
మరి అందులో కూడా చంటిగాడు చూసావా సినిమా? చంటిగాడు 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 పక్క లోకల్ చంటిగాడు చంటిగాడు అట్లా.
ఏం చేస్తావు ఈ పీకలు?
ఇగో అలా
ఏం చేస్తావు ఈ పీకలు?
ఇగో అలా కామెడీలు అంటే జబర్దస్త్లో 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 ఆడుకున్నామని.
ఆడుకుంటావా?
ఇగో ఇగో ఇప్పుడు అందరూ ఇంద్ర తప్పేసాం అనుకో, ఇప్పుడు ఇంద్ర తప్పేస్తాను ఇది పట్టుకుని కుమరండి కుమరండి అట్లా
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు.
ఇగో
ఓ ఏ లే పైకి, చిరంజీవి లేస్తాడు పైకి.
హీరో హోండా బండి మీద పొరడు చూడు.
అలా అలా ఉండాలి talent.
Wow, very good.
Belt ఊసిపోయింది.
అయ్యా స్కూల్ బెల్ట్, బడి స్కూల్ యూనిఫామ్ అది.
ఈ బెల్ట్ కూడా మా మా స్కూల్ పెట్టు యూనిఫామ్ ఇది. నేను అంగళబల్లో చదువుకుంటున్నాను.
షర్ట్ మీద బడి కాడ నుంచి వచ్చినావా?
నేను నేను ఒకటికి వెళ్తున్నాను అంగళబల్లో అంగళబల్లో చదువు చదువుకున్నా.
బడి కాడ నుంచి వచ్చినావా?
ఎలా ఎలా ఉంది?
ఎన్నో తరగతి?
అంగళ అంగళబల్లికి వెళ్తున్నాను నేను.
ఎన్నో తరగతి?
ఒకటో
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
కేసు ఒకటో కేసు ఒకటో కేసు ఒకటో కేసు.
టీచర్ పేరు?
టీచర్ పేరు టీచర్ పేరు తెల తెలదు కానీ ఏం పేరమ్మా?
ఏ మోనాలిసా తెలదా?
కాదు కాదు, టీచర్ పేరు తెలదు తెలీదు.
చిన్నపిల్లలకి తెలియదులే కదా.
టీచర్ పేరు తెల తెలదు నాకు.
హెడ్ మాస్టర్ ఎవరు?
హెడ్ మాస్టర్ తెలు లావుకున్నాడబ్బా, మస్తు మస్తు కొట్టు మస్తు కొట్టిండు మస్తు కొట్టిండు. నాకు కొడితే ఇదంతా వాసిపోయింది, చాలా చాలా వాసిపోయింది.
అవునా? స్కూల్ యూనిఫామ్ వేసుకొని అట్లా ఈ వీడియోలు చెప్తే నేను స్కూల్ టీసీ ఇచ్చి పంపిస్తే
మరి నాకు మరి మరి అందరూ చిన్నపిల్లలందరూ మారుతారు కదా, మరి మరి ఏం మారుతూ తప్పేది?
నేను ఏం అడుగుతున్నావు, నువ్వు ఏం చెప్తున్నావు?
అయ్యో
స్కూల్ స్కూల్ వాళ్ళు నీకు టీసీ ఇచ్చి పంపిస్తే స్కూల్ యూనిఫామ్ వేసుకొచ్చి వీడియోలు చెప్తున్నావు అని.
అలా అలా ఏమీ లేదు,
మీ స్కూల్ టీచర్ మంచోడా?
మంచివారే.
మంచోళ్ళా? రోజు బడికి పోయొచ్చి ఇదేనా? ఇంకా బెల్ట్ సరిగ్గా పెట్టుకో, ఉల్టా పెడుతున్నావు.
రోజు
ఇటు ఇటు ఇటు, కరెక్ట్,
కరెక్టేనా?
రైట్. ఏయ్ మళ్ళీ అట్లా పెడుతున్నావు, అది తిప్పు.
అంతేనా?
అంతేనా? ఎటునో లెక్క పెట్టుకో.
చెప్పు చెప్పు.
మొత్తానికి అయితే మళ్ళా కొరుకుడు గిరుకుడు ఎవరిని అట్లా కొరుకోకు.
మేము స్కూల్ స్కూల్
యాంకర్ మంచి మంచి లేడీ యాంకర్ వస్తే కూడా కొరుకోకు.
యాంకర్ కూడా మా మంచిదే, చా చాలా మంచిది. కానీ నా కొరు కొరుకుడు మాటగా కానీ నాలుగు రోజుల నుంచి మా సార్ వాళ్ళు ఉంటారు కదా సీన్కోడు, కృష్ణగారి పార్క్కి వెళ్తుంటే నువ్వు కృష్ణగారి పార్క్కి వెళ్తే నా నా మీడియా వాళ్ళు, నా కెమెరా వాళ్ళు, మీ వాళ్ళ నా దేవుళ్ళు అన్నాను. వాళ్ళ దేవుళ్ళు అయితే వాళ్ళు కలిసిపోతున్నారు. నువ్వు బిల్డింగ్ కాడ రావద్దు, బిల్డింగ్ కాడికి రావద్దు, పడుకోవద్దు. ఆ కూకట్పల్లిలో కరోనా వచ్చింది, కూకట్పల్లిలో కరోనా వస్తే నీ కూకట్పల్లి వెళ్తానా? కూకట్పల్లి ఎంత దూరం ఉంది, ఎక్కడో కరోనా ఉంటే ఇది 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 కృష్ణగారి పార్క్కి దానికి సంబంధం ఏంటి?
చెప్పొద్దా చిన్న పిల్లలకి కరోనా రాదని?
నేను చెప్పాను, నిన్ను తిరుగుతాను, మా మనవరాళ్ళు ఉన్నారు, ఏటో తిరిగి వస్తావు వద్దు అని ఎక్కడికో కృష్ణగారి పార్క్ వెళ్ళొద్దని, ఈ కృష్ణగారి పార్క్ పార్కు రాలేదని ఎంతో ఏడిపించాను. చాలా ఏడుపు వచ్చింది. ఈయన కృష్ణగారికి నాకు పార్కు నా ప్రాణం, నా ప్రాణం ఇది. ఒక నాలుగు రోజులు రాకపోతే నాకు ప్రతిరోజు ఎక్కెక్కి ఎక్కెక్కి కాళ్ళలో నీళ్ళు నీళ్ళు ఏడిచేడిచి నా కళ్ళు అన్ని ఎర్ర ఎర్రగైపోయింది. నేను ఎవరిని సంటి సండుకోరండి. బాధప్ప బాధ.
ఎందుకు పార్క్ అంటే నీకు అంత ఇష్టం ఎందుకు?
నాకు పార్క్ అంటే ఎంత ఇష్టం అంటే, ఒకప్పుడు పురాణ కథ ఎప్పుడో జమానప్పుడు
ఇష్టం పైన సంచి పడిపోయింది. పో పో, బాయ్ బాయ్ గైస్. ఆహా, అబద్ధాలు చెప్పోకురా అట్లా అబద్ధాలు చెప్పే సంచి. కాలభైరవా మీ దోశ?
అయితే ఒకప్పుడు
మొత్తానికి ఏం కావాలనుకుంటున్నావు అది చెప్పు.
సినిమాలో హీరో హీరో కావాలి నేను. సినిమాలో హీరో కావాలా నేను, జబర్దస్త్లోకి వెళ్ళాలా, బిగ్ బాస్లోకి వెళ్ళాలా, జబర్దస్త్లోకి వెళ్ళాలి నేను. నేను అన్ని చేస్తాను, నేను
ప్రొడ్యూసర్ రోజు ఇట్లా మంచి మంచి కంటెంట్లు చేస్తున్నావా?
నేను చేస్తాను.
అవునా?
నేను మాత్రం నేను జబర్దస్త్ జబర్దస్త్లోకి జబర్దస్త్లోకి వెళ్ళాలి నేను.
Okay, thank you, bye bye. Please subscribe చేసుకోండి. Style mama.